ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. మిత్రులకి, శ్రేయోభిలాషులకి, అలాగే నన్ను ఇంతగా ఆదరిస్తున్న యూట్యూబ్ ప్రేక్షకులందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు. మిత్రులరా, మీ అందరికీ పరాదేవత ఎల్లవెల్లలా మీతో ఉండి మీ మనోవాంఛ నెరవేర్చాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. చాలామంది మిత్రులు, అక్క చెల్లెళ్ళు మెయిల్స్లోను కామెంట్స్లోను, గురువుగారు మా కుటుంబంలో భార్యాభర్తల మధ్య మూడో వ్యక్తి వల్ల ఎప్పుడు గొడవలు అవుతున్నాయి. అది ఆడపడుచులు అంటున్నాము, అత్తమామలు అంటున్నాము, స్నేహితులు, ఇలా చెప్పుకుంటూ వెళ్తే చాలామంది మా మధ్యలో రావటం, మా జీవితంలో ప్రేమానురాగాలు లేకుండా పోవడం, అలాగే కుటుంబంలో పిల్లలతో కూడా సరైన సఖ్యత లేకపోవడం ఇలా జరుగుతూ ఉంది. ఈ సమస్య నుంచి బయటపడడానికి ఏదైనా తేలికైన మార్గం చెప్పండి అని చాలామంది అడగడం జరిగింది. మీకు ఈ కార్తీక మాసంలో సోమవారం నాడు మీరు ఈ చిన్న పరిహారాన్ని మీరు చేసినట్లయితే మీ భార్యాభర్తల మధ్య ఉన్న గొడవలు తగ్గుతాయి. అలాగే అత్తమామలు కానీ ఆడపడుచులు కానీ మూడో వ్యక్తి వల్ల వచ్చే సమస్యల నుండి మీరు తేలికగా బయటపడతారు. మీరు ఈ ఉపాయాన్ని ప్రతి సోమవారం చేయవచ్చు. మీరు దగ్గరలో ఉన్న శివాలయానికి వెళ్ళవచ్చు, లేదా మీ ఇంటి దగ్గరైనా సరే ఈ ఉపాయాన్ని చేయవచ్చు. ఎలా చేయాలి, ఏ విధంగా చేయాలి చెప్తాను. ఆ విధంగా ప్రయత్నించేయండి. చాలా చిన్న వీడియో. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి, పది మంది మిత్రులకి షేర్ చేయండి. అలాగే మీ అందరూ కూడా బలంగా గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే, ఏది చేసినా నమ్మకంతో విశ్వాసంతో ప్రయత్నించేయండి. ఈ ఉపాయానికి కావాల్సిన పదార్థం గంగాజలం. మీ దగ్గర గంగాజలం లేకపోయినా మామూలు నీళ్ళైనా వాడుకోవచ్చు. మామూలు నీళ్ళలో కూడా కొద్దిగా రెండు చుక్కలు గంగాజలం వేసైనా మీరు ఉపాయం చేసుకోవచ్చు. ఇది శివాలయంలో చేయవచ్చు, లేదా మీ ఇంటి దగ్గరైనా చేసుకోవచ్చు. ఇక్కడ గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే తొంభై తొమ్మిది పాయింట్ తొమ్మిది పర్సెంట్ మీరు శివాలయానికి వెళ్ళి చేయడానికి ప్రయత్నించేయండి. అలాగే గంధం, మంచి గంధాన్ని తీసుకోండి. ఇంటి దగ్గర చేసినా గుళ్ళో చేసినా సరే గంధంతో చేయవచ్చు. ముందుగా మీరు సోమవారం నాడు స్నానం చేసిన తర్వాత భార్యాభర్తలు ఎవరైనా సరే శివాలయానికి ఉదయం సమయంలో కానీ సాయంత్రం కానీ వెళ్ళండి. అక్కడ మీరు వీలైతే మీరు ఇంటి దగ్గర నుండి ఒక కాపర్ గ్లాస్లో నీళ్లు తీసుకువెళ్ళండి. కాపర్ గ్లాస్లో లేదా వెండి దాంట్లోనే తీసుకువెళ్ళండి. మీరు తీసుకువెళ్ళిన తర్వాత ముందుగా నంది చెవిలో మీరు ఏదైతే సమస్య ఎదుర్కొంటున్నారో ఆ సమస్య నంది చెవిలో చెప్పండి. తర్వాత స్వామివారికి చక్కగా నీటిని అభిషేకం చేయండి. ఇంటి దగ్గర అనుకోండి, మీరు ఇంటి దగ్గర శివలింగం ఉంది, సమస్యలతో బాధపడుతున్నారు. మీరేం చేస్తారంటే ముందుగా నీటిని తీసుకొని, చూడండి నేను ఎలా చేస్తున్నానో, ముందు పానుపట్టం మీద నీరు పోయండి. తర్వాత మీరు ఇలా చుట్టూ పానుపట్ట మీద నీరు పోసిన తర్వాత అప్పుడు స్వామివారి మీద నీరు పోయండి. అంతేగాని ముందు డైరెక్ట్గా శివలింగం మీద నీరు పోయమాకండి. మీరు తెల్లటి పువ్వులు మీకు అందుబాటులో ఉంటే తెల్లటి పువ్వులు ఏదైనా సరే స్వామివారికి సమర్పించండి. తర్వాత మీరు వీలైతే ఇలా గంధం తీసుకోండి. గంధం తీసుకొని ఇంటి దగ్గర అయితే చిటికెడు గంధాన్ని స్వామివారి మీద సమర్పించండి. రెండోది వీలైతే కొంచెం గంధాన్ని నీళ్ళలో వేసైనా సరే స్వామివారికి మీరు అభిషేకించండి. చేస్తున్నప్పుడు ఒక మంత్రాన్ని మీరు మనసులో అనుకోవాలి. ఈ మంత్రాన్ని మీరు మామూలుగా ఓం నమః శివాయ శివాయ ఇలా అనుకుంటూ ఉంటారు. ఈ మంత్రం ఏంటంటే ఓం గౌరీ శంకరాయ నమః, ఓం గౌరీ శంకరాయ నమః ఇలా పోస్తూ ఓం గౌరీ శంకరాయ నమః, ఓం గౌరీ శంకరాయ నమః అలా మీరు స్వామివారి మీద నీటితో అభిషేకం చేయండి, పువ్వులు సమర్పించండి. ముఖ్యంగా ఎవరైతే ఈ సమస్యతో ఇబ్బంది పడుతున్నారో వారు ఇంటి దగ్గర కానీ దేవాలయంలో కానీ ఈ నామాన్ని మీరు కంపల్సరిగా ఒక ఐదు నిమిషాల సేపు మనసులో అనుకోండి. ఓం గౌరీ శంకరాయ నమః, ఓం గౌరీ శంకరాయ నమః. మీకు ఒక రెండు మూడు వారాల్లోనే మూడో వ్యక్తి నుంచి వచ్చే సమస్య ఏదైతే ఉందో అది తొలగిపోతుంది. అది అత్తగారు కానీ, ఆడపడుచు కానీ, చుట్టాలు కానీ, మగవారికైనా ఆడవారికైనా. ముందు మీరు గుర్తుంచుకోండి, ఇంటి దగ్గర చేసినప్పుడైనా సరే ఇలాగే చేయాలి. మీరు దేవాలయానికి వెళ్ళినప్పుడు మాత్రం ఖచ్చితంగా నంది చెవులో మీ సమస్య చెప్పుకొని అభిషేకం చేయండి. తర్వాత ఈ నీరు మామూలుగా వస్తున్నప్పుడు మరి రిటర్న్ వస్తారు కదా, అప్పుడు నంది కాలు ఇలా ఒక కాలు లేచి ఉంటుంది. ఆ కాలు మీద కొద్దిగా రెండు చుక్కల నీరుని నంది కాలు మీద పోయండి. మీరు గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే ఈ ఉపాయాన్ని మీరు సోమవారం సోమవారం చేస్తూ ఉంటే విశేషమైన ఫలితం కలుగుతుంది. గంగాజలం ఉందనుకోండి, ఇంటి దగ్గర అయినా సరే రెండు చుక్కల గంగాజలం నీళ్ళలో కలుపుకొని స్వామివారికి అభిషేకం చేయండి. మీరు ఈ మంత్రాన్ని, ఈ చిన్న మంత్రాన్ని మీరు మనసులో ఒక ఐదు నిమిషాల సేపు అంటే నూట ఎనిమిది సార్లు జపం చేయాలి. మీరు నూట ఎనిమిది సార్లు జపం చేయలేకపోతే అంటే ఒక మీకు సమయం పెట్టుకోండి, ఒక ఐదు నిమిషాల సేపు ఇలా మీరు ఈ ఒక్క మంత్రాన్ని నీటితో అభిషేకం చేసి దానిలో గంగాజలం కానీ గంధం కానీ వేసి తెల్లటి పువ్వులు పెట్టి మీరు ఈ మంత్రాన్ని కనుక జపం చేస్తే మీ మధ్యలో భార్యాభర్తల మధ్యలో ఉన్న గొడవలు తొలగిపోతాయి. అలాగే మూడో వ్యక్తి నుంచి వచ్చే ఇబ్బందులు కూడా అలా ఎగిరిపోతాయి. ఈ మంత్రాన్ని మీరు కంపల్సరిగా సోమవారం సోమవారం ప్రయత్నించేయండి. నియమం చెప్తాను, నెలసరి వారు చేయకూడదు. అలాగే సోమవారం నాడు మీరు ఈ ఉపాయం చేసేవారు మాంసం కానీ మద్యం కానీ సేవించకూడదు. తలస్నానంతో పని లేదు, తలస్నానం చేయాల్సిన అవసరం లేదు. ఇది ఉదయం కానీ సాయంత్రం కానీ మీరు చేసుకోవచ్చు. ఒకటి బలంగా గుర్తుంచుకోండి, సాయంత్రం పువ్వులు దొరకలేదు గురువుగారు అంటే నీటితో అయినా, ఇంటి దగ్గరైనా సరే సమస్యలతో, అది ఏ శివలింగమైనా పర్వాలేదు, సమస్యలతో బాధపడుతున్న వారు మాత్రం ప్రయత్నపూర్వకంగా చేయండి, ఫలితాన్ని పొందండి. ఈ మంత్రాన్ని మాత్రం ఖచ్చితంగా ఓం గౌరీ శంకరాయ నమః ఈ ఈ మంత్రాన్ని మాత్రం కరెక్ట్గా ప్రతి సోమవారం సోమవారం చేస్తూ ఉంటే ఫలితం అద్భుతంగా ఉంటుంది. ఓకే మిత్రులారా, మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి, పది మంది మిత్రులకి షేర్ చేయండి. ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః.